<laughs> అదే పెద్ద చిక్కు వచ్చి పడింది బా చెగువీరాకే. అరే రే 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 ఐఏఎస్లు ఐపీఎస్లు ఎవరు సహకరించలేనంత, ఏమీ పని చేయడం లేదంట, అందరూ పడుకుని నిద్రపోతున్నారంట. మనోడు మాత్రం ఒకడే అబ్బా దున్నేస్తున్నాడంట. అబ్బా ఫామ్ హౌస్లో, ఆ ఫామ్ హౌస్లో కాదు, మన అదే ఏదో సమ్ శాఖ మాత్యుడు pawan kalyan చాలా చాలా ఇబ్బంది పడిపోతున్నాడు అబ్బా గవర్నమెంట్లో. అయ్యయ్యయ్యా, షణ్ముఖ వ్యూహం అన్నాడు, అదేమైందో తెలియడం లేదు. కానీ పాపం ఎవ్వరూ సహకరించడం లేదంట. మరి వాడు సూపర్ సిక్స్ చెప్పిన మీ దత్త తండ్రి వాడి పరిస్థితి ఏంది? వాడు ఒరే ఎలక్షన్ ముందు వెంటనే రావులపాలెంలో అదేదే ఏదో కంప్యూటర్లు తాటి చెట్టు మీద కట్టిస్తానన్నాడు. ఏదో కంప్యూటర్లు కొట్టుకునేదానికి రూములు పాడు అవి ఇవి కట్టిస్తాన్నాడు. అది అబ్బో అసలు అమెరికా నుంచి కంపెనీలన్నీ ఆంధ్రప్రదేశ్ తెప్పిస్తా, మీరు ఎక్కడికి పోనవసరం లేదు, కొంపల్లోని కూర్చోండి, కాలు మీద కాలు వేసుకోండి, అబ్బా లక్షాధికారులు అయిపోండి, అబ్బాబాబ్బా కంప్యూటర్ జాబులే జాబులు. అంతకు బోరు కొడితే కొబ్బరి చెట్టుకి ఒక చిన్న వర్క్ స్టేషన్ ఒకటి అరేంజ్ చేస్తాను మార్స్ టైప్లో. అంటే ఇప్పుడు ఆయన క్యామరూన్ ఉన్నాడు చూడ, మన మన డైరెక్టర్ ఆయన క్యామరూన్, జేమ్స్ క్యామరూన్ ఫేమస్ అబ్బా. ఆయన లెవెల్లో మొత్తం మీద అందరూ మాట్లాడుకోవడం పైనే తాటి చెట్ల మీదనే, hey how are you, hello how are you, the project is okay, they you know అంతా ఇది అది అన్నాడు. వాడు మరి వాడు IAS సహకరించడం లేదు, ఐపీఎస్ సహకరించడం లేదు అంటాడు. ఆడికేమో భయం వేస్తుంది అంటాడు. వీడేమో కొద్ది రోజులు కాషాయ వస్త్రాలు వేసుకుని తిరిగేశాడు, తర్వాత మామూలుగా తెల్ల వస్త్రాలు వేసుకున్నాడు. మళ్ళీ తర్వాత కొద్ది రోజులకి సీజ్ the ship అన్నాడు, స్మగ్లింగ్ జరుగుతూ ఉందన్నాడు. ఇంకేందప్ప స్మగ్లింగు హవాలాకు తేడా తెలియకుని దరిద్రుడు ఒకడు ఉన్నాడు. అబ్బో వాడు పెట్రోల్ కల్తీ అయిపోతుందంట ఇప్పుడు లేటెస్ట్గా. ఒరే అరే అంతా కల్తీనేనంట, అందరూ దోచుకు తినేస్తున్నారంట, ఎమ్మెల్యేలు చెప్పిన మాట వినడం లేదంట. రే ఈవీఎంల మీద గెలిస్తే నీ అమ్మ ఎమ్మెల్యేలు ఎందుకు వింటారా? మీకు మీ మాట శుద్ధి, నీ లీడర్, నీ మీ దత్త తండ్రికి నీకు ఒక శుద్ధి, ఒక రాజకీయాలలో ఒక మాటకు విలువ అనేది ఉంటే మీకు విలువ ఉంటుందిరా ముదనష్టపు నాకు కల్లారా. ఇద్దరు ఇద్దరే, ఈడో ఈడో రకం వాడో రకం, ఇద్దరు తేడా నా కొడుకులే. ఇప్పుడు మాత్రం గగ్గోలు, అబ్బో ఏదో కొంపలు మునిగిపోయినట్లు. వన్ సిక్స్టీ వన్ గుర్తుడు కదరా నా కొడకల్లారా, వెంటనే వర్క్ స్టేషన్లు కట్టిస్తా, లక్షాధికారులు చేసేస్తా. ఏమే బిచ్చమెత్తుకొని ప్రతి మంగళవారము అడక్క తింటున్నారు కదరా, వేలకు వేలు అప్పులు తీసుకొని.
ఏమి దాన్ని ఖజానాలో సొంత ఖజానాలో వేసుకుని సానా సతీష్ గాని ద్వారా హవాలాలో వేరే రాష్ట్ర వేరే దేశాలకు పంపించేసి ఇదే లాస్ట్ అండ్ ఫైనల్ అనుకున్నారు. ఈవీఎంలు ఉన్నంత వరకు మీరు సీఎంలుగా ఉంటారు. మరీ ఇంత బరి తెగించేసి హవాలా బిజినెస్ వాళ్ళని మాత్రమే నీ అమ్మ పైకి రే. ఇంకోటి రే, సానా సతీష్ అనే మనోడే ఓడో పెద్దల సభకి వెళ్ళిపోయినాడో వానికి అది చూసుకో కొద్దిగా. ఎందుకంటే ఓడు పెద్ద హవాలా, ఓడేంద్రోయ్ వ్యవస్థల్నే పూర్తిగా ఇది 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 ఇప్పుడు IAS ఐపీఎస్లు అంటున్నావు కదా, ఐపీఎస్ల మధ్యనే తగ్గు పెట్టేసినాడు వాడు. వీనికి రెండు కోట్లు ఇచ్చినాడు, వాడికి ఐదు కోట్లు, అరే నాకెందుకు తక్కువ ఇచ్చినావు అని వీడు వానికి ఐదు కోట్లు ఇచ్చినాడంటే నాకు ఐదు కోట్లు ఇచ్చాడు లేదు కానీ వానికి మాత్రం రెండు కోట్లు ఇచ్చాడు అన్నాడు. ఎట్లాంటి నా కొడుకుల్ని మన పార్టీలో పెట్టుకుంటే ఎట్లా చేగువేరా, షెడ్డి తడిసిపోద్దే. ఇంకా చాలా ఉంది, ఆరు నెలలకే ఇట్లా హైరాణ పడిపోతే ముందు ముందు మనం ఎట్లా మనగలిగేదే ఎట్లప్పా. మనోడు విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ అబ్బా వాడి అమ్మ వచ్చి రాని ఇంగ్లీష్లో ఎవడో టైప్ కొట్టిస్తే అబ్బో చంపేస్తున్నాడు, సీరియస్గా వినండి అంటున్నాడు. అబ్బో విజన్ ఫార్టీ సెవెన్ ఇటు చెప్తే రే అసలు షేగువేరా నాకు తెలియకడుగుతా, నువ్వు అమాంతంగా ఒకేసారి పరిగెత్తించి పరిగెత్తించి అమ్మ పని చేసేయాలనుకుంటున్నావే, వీడేంట్రా రోడ్డు మీద అంతేసాడు ట్వంటీ ఫార్టీ సెవెన్ అని, అంత లోపల ఎవడు బతుకుంటాడో ఎవడు చచ్చిపోతాడో తెలియదు. మరి ఏంది పరిస్థితే? ట్వంటీ ఫార్టీ సెవెన్ వరకు మనం ఆగాల్సిందేనా? ఇంతేనా? ఇసుక దోపిడీలు, ఏమే మన బెల్ట్ షాపులు, ఇంకా మన మన కులపోలకి అందరికీ అంటగట్టేయడము, మన కులపోలు ఇంకా దున్నేసుకుంటుంటారు. ఇంకా మన మన కులాన్ని గురించి అదే అదే మన కులం అంటే మీ కులం కాదు, మీ దత్త తండ్రి గారి కులం గురించి మాట్లాడుతున్నా. మరి మీ కులపోలకు నువ్వు ఏం చేస్తున్నావు ఏమో తెలియదు కానీ మీ కులపోలంలో కూడా ఎవరన్నా మంచి హవాలాగాళ్ళు ఉంటే వాళ్ళకు కూడా ఒక పెద్ద మనోడు సూట్ కేసులు ఈ ఖజానాలోంచి సూట్ కేసులు ఏదో రాష్ట్రాలకు తరి ఏదో దేశాలకు తరలిస్తున్నాడంట. వానికి పెద్దల సభలో కూడా ఉంటే నిరాఘాటకంగా ఎయిర్పోర్ట్లు ఈజీగా ఉంటుందని హవాలాగాళ్ళందరినీ హవలేగాళ్ళందరినీ హవాలా రాజ్యసభ పంపిస్తున్నారంట. ఇది నీకు లీక్ ఇస్తున్నా, దీని మీదనే ఉన్నా కొంచెం మాట్లాడమ్మా. చేగు చాలా కష్టం వచ్చిందమ్మా నీకు, ఆంధ్ర రాష్ట్రానికి కష్టం వచ్చింది. సగటు మనిషి, అబ్బా సగటు మనిషి సంగతి ఎవరికైనా అప్పుడేదో షణ్ముఖం వ్యూహం అది ఇది అంటే ఏంది అది ఎవరికి ఎవరికి ఉపయోగపడుతుంది? సగటు మనిషికే కదా. మరి దాని గురించి ఏమన్నా ఊసేలేదో?
హోంమంత్రి పనిచేయడం లేదో, IASలు పనిచేయడం లేదో, IPSలు పనిచేయడం లేదో, చంద్రబాబు మాట వినడం లేదో, వాడికేమో భయం వేస్తా ఉంది, నీకేమో జుట్టు నువ్వు ఎలివేషన్స్లోనే ఉండిపోయినావు, అసలు రియాలిటీకి రావడం లేదు. మధ్యలో నీ గాడికి అదే నీ కుటుంబానికి ఇంకొకటి మంత్రి పదవి అని చంద్రబాబు నిన్ను బదనాము చేయడానికి వాడిని తెర మీదకి తీసుకొచ్చాడు. చూడు ఎంత నీ మీద ఎంత నెగటివ్ ట్రోలింగ్ అయిందో చూసుకున్నావా? అదే చంద్రబాబు చేతిలో పచ్చ మీడియాలో పడితే ఎట్లా ఉంటుందరా పురంబోకి, నువ్వు ఊగి ఊగి పోతున్నావని ఒక చిన్న బిస్కెట్ వేశారు మీ అన్నకి. ఆ బిస్కెట్ వలన మీ అన్న ఉన్న పరువు మింగింది.